వెన్నుముక కలిగినటువంటి పంచాయతీ. మరి అటువంటి పంచాయతీ మరి వ్యవస్థ ఈరోజు చాలా సమర్థతంగా ఈరోజు ముందుకెళ్ళి మరి దేశ బంగారు భవిష్యత్తు, దేశానికి, దేశ ప్రజల్ని కాపాడటానికి ఈరోజు అమూర్తమైనటువంటి యూత్ యువకులు కూడా చక్కగా పనిచేస్తున్నారు. వారికి అందరూ కూడా ఈరోజు ఈ సందర్భంగా నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నానండి. అయితే గాంధీ గారి ఫోటో కోసం మీరు ఈ రోజు ఫోటో వేసినటువంటి పరిస్థితులు గాంధీ గారి కోసం మీరు ఎందుకు పనిచేస్తున్నారు? గాంధీ గారు అన్నటువంటి స్వతంత్ర సమరయోధులు బ్రిటిష్ వాళ్ళని పారదోలి చేసి మన ఉప్పు పన్ను కూడా మనకు లేకుండా చేసినటువంటి మహానుభావుడు అతను. కాబట్టి మనం అందరు కూడా ఎల్లవేళలా అతనికి మనం శిరసు వంచి అతని పాదాలు నమస్కారం చేయాలి. అయితే ఇంకొకటి మనకు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ గారికి, అలాగే మన ఉద్యోగ వర్గాలు, అలాగే మన రాజారావు అన్న గారు, కృష్ణారావు అన్న గారు, కాంట్రాక్టర్ గారికి అందరికీ కూడా పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి గాంధీ గారు దేశ స్వాతంత్రంతో పాటు మనకు గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, గ్రామాల అభివృద్ధితోనే దేశం అభివృద్ధి చెందుతుందనే సంకల్పంతో ఆయన పనిచేయడం జరిగింది. ఆయన ఆయన అనుకున్న లక్ష్యాలకు అనుగుణంగానే స్వాతంత్ర అనంతరం పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చింది. ఆ పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారానే గ్రామ పంచాయతీలు ఏర్పడడం జరిగింది. గ్రామ పంచాయతీలు ఏర్పడడం ద్వారానే గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని, దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలే అని అనుకోవడం జరిగింది. ఆ లక్ష్యానికి అనుగుణంగానే పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది. ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో అనేక అధికారాలు ఇవ్వడం జరిగింది. గ్రామాల అభివృద్ధి, గ్రామాలు స్వయం పాలన, ఈ అవకాశాన్ని ఈరోజు పంచాయతీరాజ్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా సంతోషించదగిన విషయం.
పంచాయతీరాజ్ దినోత్సవానికి పెద్దలు మరి అనుకోకుండా మా సత్యమయ్య గారు, కృష్ణారావు గారు, అలాగే కృష్ణారావు గారు, మిగతా పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పంచాయతీ బలోపేతం చేసినందుకు ఈరోజు పంచాయతీలు గ్రామాలు కూడా అభివృద్ధి చెంది తద్వారా మండలాలు, పట్టణాలు, దేశం అభివృద్ధిగా ఉండడానికి గాంధీ గారు మొట్టమొదటిగా ఆయన కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాలు ఈరోజు బ్రహ్మాండంగా గ్రామాల్లో ఒక మంచినీటి సౌకర్యం కావాలన్నా కానీ, లేదనుకుంటే మౌలిక సదుపాయాలు ఏదైనా కావాలన్నా కానీ తద్వారా కల్పించి ఈరోజు ఈ పంచాయతీరాజు దినోత్సవం సందర్భంగా మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.